ఈరోజు మనం ఈ బంద్ను తలపెట్టడం కోసము దాదాపుగా ఒక పది రోజుల నుండి అన్ని కార్మిక సంఘాలు ఎన్నో ప్రయత్నాలు జరపడం జరిగింది. ఈ బంద్ సక్సెస్ కోసము ఆశా వర్కర్లు లేకపోతే అంగన్వాడీలు అన్ని కార్మిక సంఘాలు కూడా వచ్చి మనం బంద్ జయప్రదం చేసుకోవడం జరిగింది. ముందుగా వచ్చిన వాళ్ళకు విప్లవాభినందనలు. ఇట్లా మన దేశ ప్రధాని గారు చేస్తున్నటువంటి ఎట్లా ఉన్నాయంటే, కార్మికులు ఏదైతే కొట్లాడి చికాగో నగరంలో కొట్లాడి ఎనిమిది గంటల పందినాల కోసం అమరులైనటువంటి కార్మికుల రక్తంతో తడిసినటువంటి ఎత్తుకున్న ఎర్ర జెండాను, ఆ ఎర్ర జెండాలో పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని ఆగం చేయటం కోసము నలభై నాలుగు చట్టాలుగా ఉన్నటువంటి వాటిని నాలుగు చట్టాలుగా చేసి ఇవాళ కార్మికులను అవమానపరచడం జరిగింది. కార్మిక చట్టాలను రద్దు చేయటం జరిగింది. అలా మనం ఆ కార్మిక చట్టాలను రద్దు చేసిన దానికి వ్యతిరేకంగా పోరాటం కూడా ఎన్నోసార్లు చేయటం జరిగింది. అందుకే అంటున్నారు మనోళ్ళు, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే నినాదం ఎందుకు వచ్చిందంటే, ఆ రోజు ఢిల్లీలో రైతులు ఉద్యమాలు చేస్తే ఆ మోడీ తల దించక తప్పలేదు. ఈ రోజు కూడా ఏదైనా మనం ఉద్యమం చేస్తే సాధించక ఏది పోదనేది గుర్తుంచుకోవాలని నిన్నటిదాకా అందరూ కూడా ఎందరో పోరాటాలు చేసి సాధించుకున్న చట్టాలను ఇవాళ రద్దు చేయడానికి పూనుకుంటుండు. కాబట్టి మన అందరం కూడా ఇవాళ గుళ్ళు గోపురాల పేరు మీద, ఈ గుళ్ళు గోపురాలు అనే పేరు మీద లక్షల కోట్ల ధనాన్ని నాశనం చేస్తూ ఈ గుళ్ళు గోపురాలు ఎందరికీ ఉపయోగపడుతున్నాయి. ఆదాని అంబానీ లేకపోతే ముఖేష్ అంబానీ, వాడు విమానం కింగ్ ఫిషర్ వాడు, వీళ్ళ అప్పులన్నీ రద్దు చేసి ఇవాళ మనం ఒక రైతుకు లక్ష రూపాయల అప్పు ఉంటే ఎంబటే నోటీసు పంపించి మనల్ని అష్ట కష్టాలు పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వాల కోసం మనం ఇంకా పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ ఈ పోరాటంలో పాల్పంచుకున్న మీ అందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తూ జరగబోయే కార్యక్రమాలలో మా భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టి నుండి పూర్తి మద్దతు ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కార్మిక సంఘాల నాయకులకు, రైతు సంఘాల నాయకులకు, అట్లాగే అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు అందరికీ కూడా ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా కమిటీ నుంచి విప్లవాభినందనలు తెలియజేస్తున్నాము.
వీళ్ళకి జీతాలు వస్తలేవు సార్. ఇప్పుడు ఆరు నెలలు పరిస్థితి ఎట్లా బతకాలి వాళ్ళు?
ఇవాళ గత మూడు సంవత్సరాల క్రితం రైతులందరూ కూడా తీసుకొచ్చినటువంటి నాలుగు నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి దాదాపు పదిహేను ఏళ్ల పాటు ఢిల్లీ నడిబొడ్డున దీక్షలు చేస్తే అప్పుడు ఆ నల్ల చట్టాలను రద్దు చేస్తామని చెప్పినటువంటి నరేంద్ర మోడీ మూడు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా రద్దు చేయనటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ కార్మికులు, రైతులు అందరూ కూడా తిరిగి నల్ల చట్టాలను రద్దు రద్దు చేయాలని చెప్పేసి పోరాటాలు చేస్తుంటే ఇవాళ ఢిల్లీలో పోరాటాలు చేస్తున్నటువంటి రైతుల మీద కాల్పులు జరుపుతున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. లాఠీ చార్జీలు చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఇవాళ మన ప్రాంతంలో కూడా ఈ బంద్ చేయొద్దు అని చెప్పేసి నాయకులను ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి బంద్లో పాల్గొనకుండా చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. ఈ నాలుగు చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి, కార్మిక రైతాంగ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి, అట్లాగే అంగన్వాడీ టీచర్లు ఆయాలకు సంబంధించినటువంటి వేతనాన్ని ఏదైతే పెండింగ్ లో ఉందో ఆ వేతనాన్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ బంద్కు ప్రగతిశీల మహిళా సంఘంగా పూర్తి మద్దతు తెలియజేస్తూ విప్లవాభివందనతో ముగిస్తున్నాం.